పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యతని, దానికోసం ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు అధ్యక్షులు ఎన్జీవీబీ స్వామి పేర్కొన్నారు. శుక్రవారం రోటరీ వనమిత్ర కార్యక్రమంలో భాగంగా ఏలూరు వన్ టౌన్లోని కస్తూరిబా బాలికోన్నత పాఠశాలలో విద్యార్థులు సుమారు ఐదు వందల మొక్కలు పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి స్వామి మాట్లాడుతూ విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, చిన్నతనం నుండే కష్టించి చదివితే భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదుగుతారని, దాంతోపాటు సేవాభావంతో సామాజిక బాధ్యతతో పర్యావరణ పరిరక్షణకు తమ వంతు సహాయంగా ఇచ్చిన మొక్కలను సంరక్షించే బాధ్యత తీసుకోవాలని కోరారు. పాఠశాల హెచ్ఎంజీ సునీత్ మాట్లాడుతూ రోటరీ క్లబ్ సేవలు అభినందనీయమని, దీనిలో భాగంగా మొక్కలు పంపిణీ చేయడానికి ముందుకు వచ్చిన క్లబ్ నిర్వాహకులు, సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Rotary tree plantation chairman past president T S P Krishnamohan, secretary Bhogaraju Prasad, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
And properties.
వృక్షాలన్నింటినీ కూడా సంరక్షించాలి, అదే మనకి సేఫ్టీ అనే ఉద్దేశంతో మాకు ఒక కార్యక్రమం ఉంది. దాన్ని మేము రోటరీ వనమిత్ర అని చెప్పని చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మన స్కూల్కి ఐదు వందల మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. ఈ దీన్ని పిల్లలందరూ కూడా తీసుకువెళ్ళి వాటిని భూమిలో పాతి ఫోటో కన్నా తీసుకుని వచ్చి హెడ్మిస్ట్రెస్ గారికి ఇచ్చినట్టయితే ఎంతమంది అయితే ఈ పని చేస్తారో ఈ కార్యక్రమానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అప్పుడు రోటరీ క్లబ్ తరఫున మీ అందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాలక్రమేణా దాన్ని ఆచరించడం మానేయడం జరిగింది. తర్వాత పెరిగిన వాటిని తీసేయడం జరిగింది. మనం ఆ పని చేయొద్దు, మనం వాటిని రక్షిద్దాం. ఆ రక్షించి వాటిని ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేద్దాం. మీ అందరికీ కూడా నా ఆశీస్సులు. మీరందరూ చక్కగా చదువుకోండి, భావి పౌరులుగా తీర్చిదిద్దే ఇది మీ చక్కటి మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్న దానికి ఫలితాన్ని చేకూర్చండి. Rotary International, Rotary Club of Eluru తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు.
నమస్కారాలు. తర్వాత మన ఈరోజు రోటరీ క్లబ్ తరఫున ఏలూరు రోటరీ క్లబ్ నుంచి ఐదు వందల మొక్కలు మన ఈ ప్రోగ్రాంలో డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పి అనుకున్నాం.
ఈ మొక్కలు నాటడం ఎందుకు? మొక్కలు నాటడం ఎందుకంటే వేడి పెరిగిపోతుంది. మీరు చూస్తున్నారు వాతావరణంలో ఎలా పెరిగిపోతుంది వేడి. ఆ వేడిని తగ్గించాలంటే మనం ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేసే ఈ మొక్కల్ని నాటాలి. నాటి వాటిని కాపాడాలి. కాపాడినట్లయితే భావి తరాల వారికి ఆ వేడి నుంచి కొంత ఉపశమనం కలిగి మనకి ఈ వేడి తగ్గినట్లయితే మన వాతావరణం బాగుంటుంది. దాన్ని మీరందరూ గుర్తించి ఈ మొక్కలు నాటడమే కాదు, వాటిని సంరక్షిస్తారని కూడా నేను కోరుకుంటున్నాను.
ఆక్సిజన్ అనేది కేవలం మొక్కల నుంచే వస్తుంది. ఈ భూమి ఉపరితలం వేడెక్కడం వలన వచ్చే అనేకమైన అనర్థాలండి. ఇప్పుడు అనర్థాలు అనేయచ్చు, ఎందుకంటే చాలా సీరియస్గా ఉంది మ్యాటర్. ఎక్కడ ఎప్పుడు ఎడారుల్లో కురవని వానలు విపరీతంగా కురిసి భయంకరమైన వరదలు వచ్చేసినాయి ఆ కంట్రీస్లో, గల్ఫ్ కంట్రీస్. అలాగే అమెరికాలో టెక్సాస్లో వచ్చిన వరదలకి ఈ రోజు కూడా కొన్ని ప్రా ఈ రోజు ఈవెన్ టుడే ఇవాటికి ఈ మధ్య వచ్చిన వరదలవి ఇవాటి కూడా కరెంట్ లేదు. కొన్ని ప్రాంతాలు చాలా బాధపడుతున్నారు. మన దేశంలో కూడా ఢిల్లీలో వరదలు.
మరి అలాంటి క్రమంలో రోటరీ క్లబ్ వారు మా పాఠశాలకి ఐదు వందల మొక్కలు డొనేట్ చేస్తున్నారు. అమ్మ, మీరు ఈ మొక్కలు తీసుకెళ్ళి ఇంట్లో వాటిని పాతి చక్కగా ఒక ఫోటో తీసి మీ ఫోన్ నెంబర్తో సహా మీ టీచర్స్కి పంపిస్తే అవి నా దగ్గరికి వస్తాయి. దాన్ని బట్టి మీకు సర్టిఫికెట్స్ కూడా వస్తాయమ్మా. ఆ మొక్కని అలా వదిలేయకుండా అది పెరిగి చక్కగా మనకు మంచి ఆక్సిజన్ ఇచ్చే విధంగా కూడా మీరే చూసుకోవాలి.